హాయ్ అండి, లైవ్ ప్లస్ ప్రోమో అప్డేట్స్ చెప్పుకుందాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తర్వాత పక్కనే మన హై బటన్ క్లిక్ చేయండి. అప్పుడే మన వీడియోకి రీచ్ అనేది పెరుగుతుంది. అది లైవ్లో ఏమైంది అంటే చాలా చాలా విషయాలు అయ్యాయని ప్రోమోకి కనెక్ట్ చేస్తూ నేను చెప్తూ ఉంటాను. లైవ్లో అయినవి ఏమిటంటే గేమ్ అనేది అవుతుంది కదా, అదే బ్యాటరీ ఛార్జింగ్ ఉంటుంది 100%. సో 100% 25% ఇమాన్యుల్ యూజ్ చేసేసుకుంటాడు. నెక్స్ట్ 75% ఉంటుంది కదా. ఈ 75% ఫస్ట్ వెళ్ళి బెల్ అనేది బజార్ అనేది మోగించాలి కదా. నెక్స్ట్ రౌండ్లో ఎవరంటే ప్రియా, సంజన వీళ్ళు పరిగెడుతూ ఉంటారు. పరిగెట్టినప్పుడు ఏంటంటే ఫస్ట్ ప్రియానే అసలు చేస్తుంది, తర్వాత సంజన పెడుతుంది అనమాట. కానీ ముందు శ్రీజ చూడకుండా ఏమంటుందంటే సంజన అని చెప్పేసి అంటుంది. మిగతా వాళ్ళు మళ్ళీ ప్రియా ఏమంటుందంటే నేను నేను అని అంటుంది. దీని తర్వాత మళ్ళీ శ్రీజ రియలైజ్ అవుతుంది. రియలైజ్ అయితే నేను ప్రియానే ముందు అంటే చెయ్యి పెట్టడం కాకుండా బజర్ కూడా మోగించాలి కదా, అది ప్రియానే చేస్తుంది, అందుకని ప్రియానే అని చెప్పేసి అని అంటుందన్నమాట. అప్పుడు అందరూ ఏంటంటే ఇది అన్ఫైర్ అన్ఫైర్ అని చెప్పేసానంటే అప్పుడు ప్రియా ఏంటంటుందంటే నేను వెళ్ళను, నేను తీసుకోను, ఇంకో రౌండ్లో నేను ఆడుకుంటాను, అంతే తప్ప నాకు అవసరం లేదు అని చెప్పేసి అన్న. అంటే అందరూ కాదు అన్నప్పుడు మళ్ళీ తను వెళ్ళి జబర్దస్త్ ఎందుకు మరి ఒక మైనస్ పాయింట్ అవుతుందని చెప్పేసి నేను వెళ్ళను అంటుంది. తర్వాత సంజన కూడా నేనే పెట్టానని చెప్పి తను అంటుంది. తర్వాత శ్రీజాకి ప్రియాకి చాలా పెద్ద గొడవ అయితే జరుగుతుంది లైవ్లో. పెద్ద గొడవ అంటే చాలా ఆర్గ్యూ జరుగుతుంది. ప్రియా ఏంటంటే నేను వెళ్ళను అంటుంది, శ్రీజ అంటుంటే నువ్వే వెళ్ళను అంటుంది. ఏంటి ఈ పిల్ల అసలు మాట వినదా నా మాట అని చెప్పేసి ప్రియా అంటే తర్వాత తూ అంటుంది కదా, అది మాత్రం చాలా తప్పు ప్రియాది. శ్రీజ కూడా కరెక్ట్గా రిప్లై చేస్తుంది, అదే నేను చేస్తే ఎలా ఉంటుందో నువ్వు ఆలోచించుకోని అని చెప్పి. నిజమే కదా, తూ అనడం ఏంటి అసలు చాలా తప్పు కదా అది. అందరూ శ్రీజ ఎందుకంటే ప్రియాని ఇన్సిస్ట్ చేసేస్తే, యాక్చువల్లీ సంజనాకి 5 months baby ఉన్నది. వెళ్ళి ఇంట్లో ఎలా మళ్ళీ 3.5 years అబ్బాయి కూడా ఉన్నాడంట. ఇద్దరు చిన్నపిల్లలు కనుక ఎలా ఉన్నారు ఏంటి తెలుసుకుందామని చెప్పేసి సంజన అనుకుంటుంది, ఇమోషనల్ అవుతున్నది. ప్రియా దానికోసమే తనకే ఇచ్చేస్తా అని చెప్పేసి అని అంటుంది. కానీ ఏంటంటే ఎవరు తిను శ్రీజ ఏంటంటే వద్దు అని చెప్పలేకపోతుంది. ఎందుకంటే ప్రియానే వెళ్ళమంటుంది, ఎందుకంటే తను సంచాలక ఫెయిల్ అవుతుంది కదా. అందరూ అడగచ్చు ముందు సంజన నేను క్విట్ చేస్తున్నానంటే ఊరుకుంది. ఏంటంటే ఆట ఆడి తర్వాత నెక్స్ట్ రౌండ్కి నేను క్విట్ చేస్తున్నానని చెప్పింది సంజన, అంతేగాని ఆ రౌండ్కి అని చెప్పలేదు కదా. ఇక్కడేంటి ప్రియా సంజన అందరూ ఆడారు, ఆడిన తర్వాత ఎవరు వెళ్ళాలి ఆ రౌండ్కి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ వస్తుంది. క్విట్ చేస్తున్నానంటే ఎలా అవుతుంది, నువ్వు ఆడావు కదా, ఆడిన తర్వాత నువ్వు వెళ్ళాల్సింది, నువ్వు గెలిచిన తర్వాత నాది తనకి ఇచ్చేస్తానంటే ఎలా ఇస్తావు నువ్వు? గెలిచింది నువ్వు కదా, గెలిచింది నువ్వైతే నువ్వే వెళ్ళాలి. శ్రీజ ఈ పాయింట్లో కరెక్టే ఉన్నది, ఎందుకంటే ప్రియానే ముందు పెడుతుంది, తర్వాత సంజన చెయ్యి అనేది వస్తుంది మనకి ప్రోమో ప్రకారం, ప్లస్ లైవ్లో కూడా అలాగే జరుగుతుంది. దాని ప్రకారం ఏంటంటే ప్రియానే వెళ్ళాలి. అందుకనే శ్రీజ 100% కరెక్ట్ చేసిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అదే స్టాండ్లో ఉండి అలా ఉండిపోయినా బాగానే ఉంటుంది, తర్వాత లోపలికి వెళ్ళి 40% బ్యాటరీ కూడా యూజ్ చేయడం అవుతుంది, లెటర్ వస్తుంది, చదువుకోవడం కొంచెం ఇమోషన్ కూడా అవుతుంది ప్రియా మాత్రము.
40% యూజ్ చేసేస్తుంది. ఇప్పుడు 75లో 40% వెళ్ళిపోయింది. 40% ఇంకా ఎంత ఉంటుంది? 35% ఉంటుంది అంతే. 35%లో నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ అప్పుడేమవుతుందంటే సంజన సుమన్ శెట్టి ఉంటారు. సంజన సుమన్ శెట్టితో వెళ్ళి ఏం మాట్లాడుతుందంటే, ఈ రౌండ్లోని నన్ను పంపించు, నువ్వు ఎలాగైనా డ్రాప్ అయిపో అని అంటే సుమన్ అంటాడు, ఓకే అయితే మీరు ఫాస్ట్గా వెళ్ళండి, నేను స్లోగా వెళ్తాను, అప్పుడు మీరే వెళ్ళి నొక్కిద్దరుగానే అని అంటాడు. నెక్స్ట్ బెల్ ముగించడానికి వెళ్ళాలి కదా, వెళ్ళినప్పుడు సంజన డ్రామా ప్లే చేస్తుంది అనిపిస్తుంది. కావాలని వీళ్ళని నెగిటివ్ చేద్దామన్నట్టు చేస్తున్నదా అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. పరిగెడుతున్నప్పుడు ఎవరు సంజన అయితే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది, పరిగెట్టినట్టు కూడా లేదు. మనం పరిగెట్టినట్టు కొంచెమైనా వెళ్ళాలి కదా. అప్పుడు అనుకోరు తనని గెలిపించడానికి నువ్వు నెమ్మదిగా వెళ్తున్నావు సుమన్ అంటారు. అందులో సుమన్ నార్మల్గా తను స్లోగానే పరిగెడుతున్నాడు. సంజన ఏంటంటే ఇంకా నెమ్మదిగానే ఒక దగ్గర అయితే ఆగిపోతుంది లిటరలీ. ఎందుకు ఆగావు మరి నువ్వు? అది తప్పే కదా, నువ్వే డ్రాప్ చేసుకున్నావు. నువ్వు వెళ్ళాలి, నువ్వు మాట్లాడాలనుకుంటే తనతో పోటీ పడాడు. ఒకవేళ తనతో ఓకే అని అన్నాడు, తను ఓకే అయిన తర్వాత నువ్వు నీ ఎఫర్ట్స్ పెట్టాలి కదా, పెట్టకుండా నువ్వు అలా వెళ్ళడం సంజనాది మాత్రం 100% తప్పు. నాగార్జున సార్ కూడా అడగాలి, గేమ్ అన్నప్పుడు అడగాలి. తన దగ్గర నుంచి నువ్వు అడిగావు, అడిగితే తను ఓకే అన్నాడు, అయినా సరే నువ్వు పరిగెట్టకుండా ఏం చేస్తావు అని చెప్పేసి. అప్పుడు మరి ఏం చేస్తాడు సుమన్, గివప్ ఇచ్చినట్టు ఉండకూడదు కదా, వెళ్ళాడు, నొక్కుతాడు. సుమన్ కూడా అంత యాక్టివ్గా అనిపించాడు. తను ఏమనుకుంటాడంటే యాక్చువల్ తను ఎవరు సంజనాతో చెప్తాడు ఆల్రెడీ. ఏం చెప్తాడంటే, నాకంత ఇంపార్టెంట్ అనేది ఏమీ లేదు, మా వైఫ్ ఉన్నది, మా వైఫ్ అంతా మేనేజ్ చేసుకుంటుంది, అంతా చూస్తుంది. కానీ ఏంటంటే మా వైఫ్ కొంచెం దెబ్బ తగిలింది చేతికి, అది ఎలా ఉందా లేదో తెలుసుకోవాలని తప్ప ఇంకేమీ లేదు నాకు, ఓకే పర్వాలేదు అని చెప్పేసి అని అంటాడు. తర్వాత సుమన్ శెట్టి లోపలికి వెళ్తాడు కదా, వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ ఏం చేస్తాడు, అక్కడ ఎంతోనో తక్కువే కదా ఉంది 35%, సుమన్ శెట్టి వెళ్ళేసరికి 10% ఉంటుంది అంతే. ప్రియా 40% యూజ్ చేసేస్తుంది. తర్వాత తనూజ వెళ్తుంది, తనూజ కూడా యూజ్ చేస్తుంది. తనూజది కూడా చెప్తాను, తనూజ వెళ్తుంది కదా లోపలికి, తనకు కూడా ఆప్షన్స్ ఇస్తారు. లెటర్ ఉంటుంది, ఫోటో ఉంటుంది, తర్వాత ఒక టీ షర్ట్ వస్తుంది అన్నమాట. ఆ టీ షర్ట్కి ఎక్కువ చెప్తారు. ఆ టీ షర్ట్ అనేది తీసుకోవాలని ఉంటుంది తనూజాకి, కానీ తీసుకోలేకపోతుంది. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా కొంచెం బ్యాటరీ అనేది యూజ్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేమాట. అందుకని తనూజ ఏంటంటే ఇది తీసుకోదు, టీ షర్ట్ తీసుకోకుండా వస్తుంది. చాలా అంటే అంత హ్యాపీగా అయితే అనిపించదు. అందరూ అడుగుతారు టీ షర్ట్ ఎవరిదని, తనకి కూడా అర్థం కాదు ఎవరు పంపించారా టీ షర్ట్ అని. బిగ్ బాస్ కూడా అంటారు మీకు టీ షర్ట్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి. కానీ తనది తీసుకోకుండా లెటర్ అనుకుంటా తీసుకుని తను వచ్చేస్తుంది. ఇలా అవుతుంది. తర్వాత ఇక్కడ సుమన్ శెట్టి లోపలికి వెళ్తాడు. అక్కడ తనకి 10% ఉంది యూజ్ చేసుకోవడానికి. 10%తో ఏమీ ఉండదు, తనకు ఆప్షన్స్ ఇస్తారు. ఇచ్చిందంటే 10%తో ఏమీ అవ్వదు. అందుకని మీ బ్యాటరీ ఛార్జ్ని పెంచుకోగలిగితే మీరు ఫోటో కానీ లెటర్ కానీ ఏమైనా మీరు తీసుకోగలరు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు సుమన్ శెట్టి అని ఇంకేదన్నా ఆప్షన్స్ ఎలా పెంచుకోవాలని చెప్తాడంటే, భరణి గారి దగ్గరికి వెళ్ళి ఆ బాక్స్ ఓపెన్ చేయించాలి మీరు అని అంటారు. భరణి గారు ఏంటి, అది ఆ బాక్స్ అనేది సీక్రెట్ బాక్స్ అది ఇది అని చెప్పారు కదా.
అదని చెప్పారు. అందుకని ఏం అవుతుందంటే అది కాకుండా ఇంకేదైనా చెప్పమండి అని అంటే, లేదు ఇంకే ఆప్షన్ లేదు, నువ్వు భరణి గారి దగ్గరికి వెళ్ళి ఆ సీక్రెట్ బాక్స్ ఓపెన్ చేస్తేనే నీకు బెనిఫిట్ అనేది దొరుకుతుంది అంటారు అనమాట. ఇంకేమీ ఆప్షన్ లేదంటే ఇక నెమ్మదిగా నడుచుకొని వస్తాడు. భరణి దగ్గరికి వచ్చి నించుని అంటాడు, సార్ సార్ అక్కడ 10% ఉంది, అందుకు నేను యూజ్ చేసుకోలేకపోయాను. బిగ్ బాస్ అన్నారు మీ బాక్స్ని ఓపెన్ చేయించి ఆడియన్స్కి చూపిస్తే బ్యాటరీ ఛార్జింగ్ అనేది పెరుగుతుందంట అని అన్నారు. ఎంత పెరుగుతుందని అంటే ఏమో అది మాత్రం నాకు చెప్పలేదు అని చెప్తారు. భరణికి చాలా రిక్వెస్ట్ చేస్తాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు. తర్వాత ఒకటి అంటాడు సుమన్ శెట్టి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, వద్దు మీ బాక్స్ ఓపెన్ చేయకండి, ఉంచండి పర్వాలేదు, నేను మాట్లాడకపోయినా పర్వాలేదు మా వైఫ్తో కానీ ఎవరితోనైనా సరేను అని అంటాడు. తర్వాత సంజన కూడా పాయింట్స్ రావు కదా, సంజన గురించి ఆలోచించి భరణి గారు ఏంటంటే ఆ బాక్స్ని ఓపెన్ చేస్తారు. దాంట్లో ఉన్నది ఏమీ లేదు, మనం ఏమిటో ఆలోచించేసుకున్నాము, ఏమీ లేదు ఆ బాక్స్లో. ఆ బాక్స్లో ఉన్నది ఏమో నాకు అలా అనిపించింది, వాళ్ళ అమ్మగారి బొమ్మ ఉన్నది, తర్వాత గురువు గారి బొమ్మ ఉన్నది, ఫోటో, అమ్మగారి ఫోటో గురువు గారి ఫోటో ఇద్దరవే ఉన్నాయి. అదేముంది మెడలో వేసుకుని ఓపెన్ చేసి చూపించుకోవచ్చు కదా, ఇది మా అమ్మగారు ఇది మా గురువు గారు అని చెప్పేసి దాంట్లో అంత సీక్రెట్గా ఉంచే అవసరం ఏమున్నది? ఇదంతా బిగ్ బాస్ చేసిన ఇది వెనక నుంచి ఆడిస్తున్న నాటకం అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే అదేం సీక్రెట్ లేదు కదా, సీక్రెట్ అంటే ఇంకేదో ఉంటుందేమో అని అనుకుంటారు, దాంట్లో ఏమీ లేదు కదా. ఎవరైనా చెప్పుకుంటారు, మా అమ్మగారిని ఫోటో చూపించుకుంటుంటారు, మా గురువు గారిని ఫోటో చూపించుకుంటారు, దాంట్లో అంత సీక్రెట్గా ఎవరికి చూపించకుండా ఎందుకు? తను అనుకున్నారంటే భరణి గారు తర్వాత నేను స్టేజ్ ఎక్కినప్పుడు అప్పుడు నేను రివీల్ చేద్దాం అనుకున్నాను అని చెప్పేసి అంటారనమాట. లాస్ట్కి అయితే అది చేయడం అయితే జరుగుతుంది. భరణి గారు లాస్ట్కి లాకెట్ అయితే ఓపెన్ చేసేసారు అనమాట. దాంట్లో ఏముంది అని చెప్పేసి అక్కడ కంటెస్టెంట్స్ కూడా అందరూ అనుకుంటున్నారు కదా, అందుకని చెప్పి. తరువాత ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తర్వాత బాల్స్ టాస్క్ అనేది జరుగుతుంది. బాల్స్ టాస్క్లోని ఏమవుతుందంటే ఇటు నుంచి వేస్తూ ఉంటారు బాల్ని, అక్కడ అందరూ కొట్టుకొని కొట్టుకొని దాంట్లో వాళ్ళ బాల్ తీసుకుని వాళ్ళ దాంట్లో వేసుకోవాలన్నమాట, వాళ్ళ బాస్కెట్లో. దాంట్లోని రీతు చాలా హెవీగా ఉంటుంది కదా, తను ఎలా పడిపోతుందంటే ఎవరిని కదలనివ్వకుండా ఉండి ఇలా చాలా ఇదిగా చేస్తుంది. నా ఉద్దేశం ప్రకారం ఇది దీనికి ఎవరు గెలుస్తారో దాంట్లోనే ఆటలోనే వాళ్ళకి ఏంటంటే బెనిఫిట్, నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి రారు వాళ్ళు. అంటే ఈ వీక్ వాళ్ళు సేవ్ అవ్వాలి ఎలాగైనా, సేవ్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి రారు అని చెప్పేసి. నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి రాకూడదు అని చెప్పేసి ఎందుకని వాళ్ళకి తెలుసు ఫ్లోరాకి ఎక్కువ ఓటింగ్ పడుతుంది అని చెప్పేసి. నెక్స్ట్ అక్కడ ఉంది శ్రీజ. శ్రీజ ఈ వీక్ ఎలాగే నామినేషన్లో లేదు, నెక్స్ట్ వీక్ మరి నామినేషన్లోకి వస్తుందని చెప్పేసి, లేకపోతే రీతుని కాపాడడానికి ఏమన్నా ఈ గేమ్ అనేది చేసి ఈ విధంగా చేశారని చెప్పేసి. ఎందుకంటే రీతుకి బయట చాలా నెగిటివ్గా అవుతున్నది. ఈ వీక్ ఎలాగోకలాగా ఒకవేళ సేవ్ అయిపోయినా నెక్స్ట్ వీక్ తన నామినేషన్లో రాకుండా ఉండడానికి చేద్దాం అనుకున్నారో మరి తెలియదు. కానీ మొత్తానికి ఈ గేమ్లోని ట్విస్ట్లు ఏంటంటే ఎవరు గెలిచారు చెప్పనా? ఫ్లోరా గారు గెలిచారు. అంత సన్నగా ఉన్న ఆ మనిషి అంతమందిలో అంత ఎలా srija కూడా సన్నమే అనుకోండి, కానీ srija యాక్టివ్గా ఉంటుంది, గేమ్స్ అవి బాగా ఆడుతుంది, మనందరికీ తెలిసిందే. రీతు తెలుసు హెవీ పర్సనాలిటీ కొంచెం, అంటే వీళ్ళిద్దరి మీద కంపారిజన్ చేసుకుంటే. కానీ వాళ్ళిద్దరితో పోటీ పడి ఫ్లోరా మాత్రం ఈ గేమ్లో గెలిచిపోతుంది. అంటే ఈ వీక్ ఎలాగో సేవ్ అయిపోతుంది, నెక్స్ట్ వీక్ నామినేషన్లో కూడా తను రాదు ఫ్లోరా. ఇంకా నెక్స్ట్ వీక్ కూడా మనం ఫ్లోరాని చూడాల్సిందే, అది ఫిక్స్ అయిపోయింది. ఏమో చెప్పలేము, ఇలా ఇలాగా తనకి లక్ కలిసి వచ్చి టాప్ 5లో కూడా వెళ్ళిపోతుందేమో, లేకపోతే టాప్ 10 దాకానే వెళ్ళిపోవచ్చు. అసలు ఒకప్పుడు అనుకుంటాం కదా బిగ్ బాస్ అంటే అటు ఇటు అవుతుందని చెప్పి, విన్ అయ్యే వాళ్ళు కిందకు వచ్చేస్తారు, కింద ఉన్న వాళ్ళు పైకి కూడా వెళ్ళిపోతారు. అలాగా ఈ ఫ్లోరా అయితే నెక్స్ట్ వీక్ నామినేషన్లో మరి ఇంకా రాదు, ఎందుకంటే తనే విన్ అయింది కనుక. తర్వాత ఇది మీకేమనిపించింది ఫ్లోరా గెలవడం అని చెప్పేసి? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ పక్కనే ఉంటుంది హై బటన్ కూడా క్లిక్ చేయండి. తర్వాత బెల్ బటన్ నొక్కండి, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియోకి నోటిఫికేషన్ అనేది మీ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కింద కామనర్స్ ఎవరెవరు ఉన్నారు? ఆల్రెడీ వచ్చేసారు. ఎవరెవరంటే నాగప్రశాంత్, తర్వాత దివ్యానికేతన్, ఇంకెవరు దివ్యానికేతన్, నాగప్రశాంత్, తర్వాత ఎవరు షాకీబు, తర్వాత అనుష. వీళ్ళ నలుగురు అయితే ఎంట్రీ ఇచ్చేస్తారు. వాళ్ళకి మధ్యన వాళ్ళు హౌస్లో అందరూ ఆశ్చర్యపోయారట శుభ్రంగా నలుగురు చూసేసరికి. అందులో కామనర్స్ ఇంకానే అందరూ వాళ్ళకి బాగా పరిచయం కదా, వాళ్ళని చూసి చాలా యాంగ్జైటీ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళ నలుగురికి మధ్య ఏంటి గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. కండక్ట్ చేసి వాళ్ళలో ఒక్కళ్ళని మాత్రమే ఎవరైతే విన్ అవుతారో వాళ్ళే బిగ్ బాస్ హౌస్లోకి మాత్రం వెళ్తారు. ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారు, ఎవరు అవ్వాలని కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. తర్వాత నెక్స్ట్ అమర్, ఈ వీక్ కాదు కానీ సాటర్డే అమర్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తాడు. బిగ్ బాస్ హౌస్కి అసలు అమర్ని పంపించడానికి మెయిన్ ఉద్దేశం కూడా ఇది అయి ఉండొచ్చు. ఏంటంటే ఇప్పుడు ఎవరికి తనూజాకైతే ఎక్కువ ఓటింగ్ పడుతున్నది, దగ్గర దగ్గర తనకి 80 నామినేషన్లోకి వచ్చిందంటే 80% దాకా వెళ్ళిపోతుంది తనకి. ఆ తనూజ అనేది అంతగా ఏమైనా ఇస్తుందా హౌస్లో అంటే అంతగా ఏమీ లేదు కదా. ఓకే, తను పాజిటివ్గా ఉంటుంది, బాగానే ఉన్నది, కానీ అక్కడ తన యొక్క పర్సంటేజ్ లెవెల్ని బ్రేక్ చేయడానికి అమర్ అంటే సీరియల్ యాక్టర్ ఇంకొకళ్ళు ఎవరైనా వెళితే అప్పుడు తన యొక్క ఓటింగ్ అనేది తగ్గుతుంది. అమర్ నెక్స్ట్ శివ్ కూడా ఎంట్రీ ఇస్తున్నాడట. ఇప్పుడు టీవీ యాక్టర్స్ వస్తేనే వాళ్ళ కొంచెం అడ్వర్టైజ్ అనేది వస్తుంది. ఎందుకంటే చూస్తున్నా కదా ఈ మధ్య సాటర్డే సండే ఎపిసోడ్ ఎప్పుడు ఏముండేది అసలు మనకి, బ్రాండ్ ప్రమోషన్సే ఉండేవి. అసలు ఈసారి అసలు ఏమీ లేవు. వాళ్ళందరూ ఎందుకంటే ముందుకు రావట్లేదు, ఈ సీరియల్ యాక్టర్స్ ఎవరూ లేకపోవడం వల్ల డల్గా ఉన్నారని చెప్పేసి. అందుకనే అమర్ని శివుని డెఫినెట్గా వస్తున్నారు. అమర్ అయితే 99.9% వస్తున్నాడు. శివ్ కూడా యాక్చువల్ తను ఒక టీవీ సీరియల్ చేస్తున్నాడు. ఆ టీవీ సీరియల్లో ఏంటంటే ఇంకొకరు పెట్టి ఇతనిని అయితే బిగ్ బాస్ హౌస్లో పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అమర్కి శివ్కి బయట అనేది అస్సలు పడదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ హౌస్లోనికి వచ్చారు అంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. బిగ్ బాస్ చెప్పినట్టు ఏంటన్నాడు, రణరంగమే అన్నారు కదా, వీళ్ళిద్దరికి అస్సలు పడదు కనుక ఇద్దరిద్దరు పోటీ పడతారు. అమర్ది మనం చూసేసాం ఆల్రెడీ ఎలా ఆడతాడు ఏంటి అని చెప్పేసి. శివ్ కూడా పర్వాలేదు, మరి ఆర్గ్యుమెంట్స్ అనేది కొంచెం డిఫరెంట్గా చేస్తాడు అని చెప్పేసి విన్నాము. మరి వీళ్ళిద్దరూ ఎలా ఆడతారు, ఎలా పోటీ పడతారు, ఇద్దరికి అసలే పడదు, బయట అయితే పడదు, ఇంట్లోకి వచ్చి ఫ్రెండ్స్ అవుతారా ఏంటి అనేది మనం చూడాలి. మరి వీళ్ళిద్దరూ రావడం మీద మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ మాత్రం చేయండి. Okay, bye bye.